60వ డివిజన్ కార్పొరేటర్ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ అన్న కుమారుడు దాస్యం అభినవ్ భాస్కర్ త్వరలో బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారు. అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ పై తీవ్ర విమర్శలు చేశారు. సోమవారం హన్మకొండ రెడ్డి కాలనీలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రణయన్న ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేసిన అభినవ్ భాస్కర్, మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ తనయుడు 60వ డివిజన్ కార్పొరేటర్ దాస్యం అభినవ్ భాస్కర్ త్వరలోనే బీఆర్ఎస్ పార్టీని వీడనున్నారు. వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ కోసం చాలా త్యాగాలు చేశామని, ఆయన మా బాబాయి దగ్గర తమకు గుర్తింపు లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. 1998లో తన తండ్రి మరణించిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్లో అప్పుడు పార్టీ తన తల్లిని ఎన్నికల్లో పోటీ చేయాల్సిందిగా కోరగా తన మరిది దాస్యం వినయ్ భాస్కర్ కు అవకాశం కల్పించాలని ఆనాడు తన తల్లి త్యాగం చేస్తే 2023 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తనకు పరకాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పిస్తానన్న తన కుటుంబంలో కలహాలు వస్తాయని మా బాబాయ్ కోసం పనిచేశానన్నారు. వినయ్ భాస్కర్ చుట్టూ ఉండే నలుగురు వ్యక్తులు మాటలు నమ్మి తన ఓటమికి అభినవ్ భాస్కర్ కూడా కారణమని చెప్పటం నన్ను కలిచివేసిందని అన్నారు. ఆత్మగౌరవం లేని చోట నేను ఉండలేను అని దాస్యం అభినవ్ భాస్కర్ తెలియజేశారు.
మీ అందరి ముందు వేరేలాగా ఉండేటువంటి కాబట్టి అట్లాంటి కుటుంబం నుంచి ఆయన వారసత్వం పుచ్చుకున్నాం కాబట్టి అట్లాంటి నిర్ణయాలు ఏవి తీసుకో. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో బాబాయ్ ఓడిపోయిన తర్వాత కూడా కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి విన్నాను అన్నట్టు కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులు కూడా అభినవ్ భాస్కర్ కూడా నీ ఓటమికి కారణము, అభినవ్ భాస్కర్ చేయబట్టి కూడా నువ్వు ఓడిపోయినావు అంటే నేను మా బాబాయ్ ప్లేస్లో ఉండుంటే నా కొడుకుని ఇంకొకసారి అట్లా మాట్లాడొద్దు అని అంటుండే. కానీ కర్ణుడు సావుకి 100 కారణాలు ఉంటే ఇప్పుడు ఏమనుకుంటే ఏం లాభం అంటే దాన్ని సమర్థించినట్టే అనిపించి నాకు చాలా బాధ వేసింది. అంటే ఇంత చేసినాక కూడా ఆ అపనింద వద్దు అనుకోనే అంత పరకాల టికెట్ వద్దనుకున్నాను, కానీ ఆ అపనింద అయినా కానీ నా పైన రుద్దిండ్రు, రుద్దుతే దాన్ని వ్యతిరేకించాల్సింది పోయి సమర్థిస్తున్నారు. కాబట్టి ఇక నాకు ఇక్కడ ఎటువంటి విలువ లేదు అని నాకు అనిపించి ఒక బాధతోటి మనసు ఇట్లా నిజంగా కూడా బాధతోటి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను కొద్ది రోజుల్లోనే. కాబట్టి అందుకనే మీకు అంత ఎందుకు చెప్పుకోండి, ఇంకా చెప్పుకుంటే కడుపు కోసుకుంటే కాళ్ళ మీద పడుతుంది. నేను కూడా ఇంకా చెప్పుకొని మిమ్మల్ని కూడా ఇవన్నీ చెప్పి మీకు కూడా బాధ కలిగించదలుచుకోలేదు. కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, నేను నాతో ఉన్న వాళ్ళకి తెలుసు, మా వడ్డేపల్లి ముదిరాజ్ సంఘానికి కాపు మిత్రులందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడి తిరిగినాను. జ్యోతిబాస్ నగర్ పెద్దమ్మగడ్డ వాస్తవ్యులకి తెలుసు నేను బాబాయ్ ఎలక్షన్ కోసం ఎంత కష్టపడ్డానో. రెడ్డి కాలనీ కుమార్పల్లి మార్కెట్ వాళ్ళకి తెలుసు, షాంపేట్లో తెలుసు నేను ఎంత కష్టపడి బాబాయ్ కోసం తిరిగినో, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నానో, ఏం చేసినా కూడా తెలుసు. కానీ ఆ గుర్తింపు లేని చోట, ఆ అపనిందలు మోపే చోట నాకు ఉండాలని లేక నాకు మనసు ఇరిగి నేను నిర్ణయం తీసుకోబోతున్నాను. కాబట్టి దయచేసి ఏకీభవించకపోయినా ఆశీర్వదించండి అని కోరుకుంటున్నాను. Thank you very much.